జనసేన పార్టీ ఇంచార్జిగా విజయశాంతిని ప్రకటించారట పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం టీడీపీకి అలాగే జనసేనకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ని అనౌన్స్ చేస్తున్నటువంటి ఈ తరుణంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా తన తరపున మరి జనసేన అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ నుంచి పవర్ఫుల్ ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి విజయశాంతిని పెడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు నిజంగానే అందరూ చూసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని అందరూ కూడా ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది ఈ విషయాలు తెలుసుకుని ఎంతగానో ఆనందంగా అయితే ఉన్నారు. కాబట్టి వీటికి సంబంధించి జనసేన పార్టీకి ముఖ్యమైనటువంటి ఇన్ఛార్జిగా బాధ్యతలను ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తోంది. విజయశాంతిని పవన్ కళ్యాణ్ ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి ఇన్ఛార్జిగా ప్రకటించడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా ఎంతో అద్భుతమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, అంతేకాకుండా రాజకీయంగా ఆమెకున్నటువంటి పలుకుబడి కూడా చాలా అద్భుతం. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఎంతో ఆనందంగా అయితే తెలియజేస్తుంటారు. సో నిజంగానే పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి అనుబంధంతో ఇప్పుడు జనసేన పార్టీలోకి తనని చేర్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో జనసేన పార్టీలోకి అఫీషియల్గా ఆమె రావడమే కాకుండా జనసేన పార్టీ తరపున ఇప్పుడు మంచిగా ప్రచారాలు కూడా చేయాలనుకుంటోంది. అందుకే ఇప్పుడు ఈ విషయాలు కూడా ఎంతగానో సంచలనంగా మారుతోంది. జనసేన పార్టీ తరపు నుంచి భారీగా విజయం సాధించడానికి సో వీళ్ళంతా కూడా సిద్ధమైనట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా త్వరలోనే జనసేన పార్టీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రకటనలు స్వయంగా ఆమె చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది.